త్యాగంలో ఉంటుంది. అది నేర్చుకోగలగాలి. అలాంటి త్యాగము, ధర్మము, విలువలు పిల్లలకి బాల్యం నుంచి నేర్పినప్పుడు ఆ విద్య చాలా గొప్పదవుతుంది. అలాంటి విలువలు ఇవ్వగలిగిన విద్య ఈ దేశానికి ఉన్నది అని చెప్పిన స్వామి వివేకానందని నేను ఈ సమయంలో స్మరించి నమస్కారం చేసుకుంటున్నాను ఇక్కడ. అంతేకాదు, కొద్ది కాలం క్రితం అమెరికాలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తున్నాను. ఒక గొప్ప లాయర్ ఉన్నాడు అమెరికాలో. అతడు ఒక మనిషి ఏమి సాధించాలనుకున్నాడో అన్నీ సాధించాడండి. ఆయన అమెరికాలోనే పేరు మోసిన లాయర్. అంటే తన వృత్తిలో తాను నెంబర్ వన్. ఎవడైనా అదే అనుకుంటాడు కదండి, నెంబర్ వన్గా ఉండాలని. నెంబర్ వన్ లాయర్ ఆయన. ఆయన ఫీజు సామాన్యంగా ఉండదు, అంత గొప్ప లాయర్. దానికి తోడు బోల్డ్ అంత ఆస్తి సంపాదించాడు. అనేక చోట్ల ఆయన పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. అంత ఆస్తి సంపాదించి ఇంకేం కావాలి? ధనం కావలసినంత ఉంది. తన వృత్తిలో తాను ఉన్నత స్థానంలో కీర్తి పొందాడు. ఏదనుకుంటే సాధించగలడు. మన దృష్టిలో ఇదేగా అచీవ్మెంట్ అంటే. ఎవడైనా అచీవ్మెంట్ అంటే సక్సెస్ అంటే ఇదే అనుకుంటారు. అతడు అదే అనుకున్నాడు. కానీ ఒకసారి ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ కొలాప్సే కింద పడిపోయాడు. వెంటనే హాస్పిటలైజ్ చేశారు ఆయన్ని. ఎందరో వెళ్ళి ఆయన పరామర్శలు చేశారు. కొన్నాళ్ళు ట్రీట్మెంట్లో ఉన్నాడు, ఇంకా బాగుపడలేదు. ఒక రోజున ఆయన జూనియర్స్ పలకరిద్దామని ఆయన దగ్గరికి వెళ్ళారు. కొద్ది రోజుల తర్వాత ఆయన లేడు హాస్పిటల్లో. ఎక్కడికి వెళ్ళాడంటే తెలియదండి, డిశ్చార్జ్ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పారు. ఆయన మరి కనిపించలేదండి లాయరు. అందరూ ఆశ్చర్యపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. మళ్ళీ ఎవరి ప్రపంచంలో వాడు పడిపోయారు. ఎవరు ఎవరి కోసం ఉంటారండి కొద్ది రోజులు తప్ప, ఇంకా ఎవరి ప్రపంచం వాళ్ళది. ఆ లాయర్ యొక్క అడ్రస్ తెలియదు ఎవరికి. కొంతకాలం జరిగిపోయింది. ఇక్కడ జూనియర్లుగా ఉన్నవారు సీనియర్లు అయ్యారు. అలాగే డాక్టర్ రాబిన్స్ అని లాలో డాక్టరేట్ చేసిన ఒక పెద్ద ఆయన అప్పుడు జూనియర్, ఇప్పుడు సీనియర్ అయ్యాడు. ఆయన ఒకసారి కోర్టులో విరామ సమయంలో తన క్యాబిన్లో తాను కూర్చొని ఉండగా అటెండర్ వచ్చి చెప్పాడు, మీకోసం ఎవరో కుర్రవాడు వచ్చాడండి అని. ఎవరై ఉంటారు, నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నా, ఎవరిని కలవనంటే, మళ్ళీ అటెండర్ వచ్చి ఇప్పుడు మిమ్మల్ని కలవాలని గట్టిగా నిర్ణయించుకున్నారండి, ఎలాగైనా కలవాలట, ఇంపార్టెంటట అంటే సరే రమ్మను అన్నాడు. ఆ ముప్పై ఏళ్ళ కుర్రవాడు వచ్చాడు. నేను చూస్తున్నాడు, ఈ కుర్రవాడికి నాకు పరిచయం ఏముంది అని. ఇలా యగాదిగా చూస్తుంటే ఎక్కడో చూసిన జ్ఞాపకం వచ్చింది ఈ లాయర్కి. వెంటనే మీరు అంటే నన్ను మర్చిపోయావా అన్నాడు. ఏమిటంటే నీకు సీనియర్ లాయర్గా ఉండి ఆ రోజు నేను కోర్టులో కూలిపోయాను కదా, ఆయన్నే నేనని చెప్పాడండి. ముప్పై ఏళ్ళ కుర్రాడు అంటే ముప్పై ఏళ్ల కుర్రాడుగా కనబడుతున్నారు కానీ ముప్పై ఏళ్ళ కుర్రవాడు కాదు, అప్పటికే అరవై ఏళ్ళు దాటిపోయాయి. ఆయన దెబ్బతిన్నదే యాభై తర్వాత. ఎందుకంటే జీవితంలో మొట్టమొదటి ఇంద్రియాలు బాగా పనిచేస్తున్నప్పుడు ఎవడు చెప్పిన మాట వినబుద్ధి వేయదు, ఇష్టానుసారం ప్రవర్తించాలనిపిస్తుంది. ఇంద్రియాలు బాగా పనిచేస్తున్నాయి కనుక లగ్జరీస్ అనుభవించాలనిపిస్తుంది. క్రమంగా ఏమవుతుందంటే శరీరం తొందరగా రోగాలు పాలవుతుంది. కానీ ఎన్ని అచీవ్ చేసినప్పటికి కూడా లాయరు ఆరోగ్యాన్ని అచీవ్ చేయలేకపోయాడు.
పైగా చక్కటి ఆలోచన అచీవ్ చేయలేకపోయాడు, కీర్తి పొందే డబ్బు పొందాడు. కానీ ఇప్పుడు ఆయన ముప్పై ఏళ్ల కుర్రాడుగా తయారు వచ్చాడు. సుమారు డెబ్బై ఏళ్ళు ఉండవలసిన వయస్సులో ముప్పై ఏళ్ల కుర్రాళ్ళు ఉన్నాడు. ఈ జూనియర్ లేచి ఆశ్చర్యపడి, వారా మీరు? ముందు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఇలా ఎలా తయారయ్యారో చెప్పండి. అప్పుడు వృద్ధాప్యం లేరు, అప్పుడు మీరు యాభై ఏళ్ళకి వృద్ధుల్లో కనబడ్డారు. అలాంటిది ఇప్పుడు మీరు చాలా బలంగా కనబడుతున్నారు, ఏం జరిగిందో మాకు చెప్పండి అంటే, అయితే నువ్వు కోర్టుకు సెలవు పెట్టొస్తే నేను మాట్లాడతానని చెప్పాడు. వాళ్ళిద్దరూ ఏకాంతంలో కూర్చున్నప్పుడు ముప్పై ఏళ్ల కుర్రవాడిగా కనబడుతున్న వృద్ధ లాయర్ గారు చెప్పడం మొదలు పెడుతున్నారు తన జూనియర్తో. నాయనా, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు క్రమంగా నేను ఆలోచన మొదలుపెట్టాను, బోల్డ్ అంత సం డబ్బు సంపాదించా, కీర్తి సంపాదించాను. ఇదేనా జీవితానికి పరమార్థం? ఇంకేమైనా ఉందా? జీవితం దేనికి అనే విషయంపై నా దగ్గరకు వచ్చినటువంటి డాక్టర్స్ ట్రీట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళందరితో ఈ మాటలు అనేవాడిని. పైగా డబ్బున్నవాడిని, కీర్తి ఉన్నవాడిని కనుక నాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉన్నది. వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతుంటే ఒక డాక్టర్ మాత్రం మాట అన్నాడు, నువ్వు అడుగుతున్న ప్రశ్నలకి ఆలోచించే తీరికలో ఇప్పుడు వెస్ట్ కంట్రీ లేదన్నాడు. ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తున్నాం, మెటీరియల్ వరల్డే ప్రధానం అనుకుని దాని వెనకాల ఒక పరిగెడుతున్నాం, ఎందుకు పరిగెడుతున్నామో తెలియట్లేదు. అలా పరిగెడుతున్న సమయంలో అసలు ఈ ప్రశ్నలు వేసి ఆలోచించే తీరిక కూడా ఎవరికి లేదయ్యా. ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఒకవేళ కావాలంటే ఒక దేశం ఉంది, ఆ దేశం ఇవ్వగలదని నేను విన్నాను, ఆ దేశం పేరు భారతదేశం అని చెప్పాడు ఆ డాక్టర్. ఎప్పుడైతే మాట విన్నానో నేను వెంటనే చేసింది ఏమిటంటే, నాకున్న ఆస్తి అంతా అమ్మి పంచి కొంత మాత్రం ధనాన్ని తీసుకుని భారతదేశానికి వెళ్ళాను అన్నాడు. ఆయన చెప్తున్నాడు తన కథని. ఈ దేశానికి వచ్చిన తర్వాత ఆశ్చర్యకరంగా నేను భారతదేశంలో అనేక చోట్ల తిరిగాను, కానీ ఎక్కడా నాకు నిరాశ ఎదురు కాలేదు, నేను డిసప్పాయింట్ అవ్వలేదు. నేను ఎక్కడి నుంచైనా ఒక మెసేజ్ వచ్చేది నాకు ఈ దేశంలో. ఆసేతు సీతాచలం భారతదేశంలో పెద్దవాళ్ళని, ప్రొఫెసర్లని కలిసినప్పుడు మన పాశ్చాత్యాన్ని అనుకరిస్తున్న ప్రొఫెసర్ని కాకుండా భారతదేశ విలువలు కాపాడుకుంటున్న వాళ్ళని కలిస్తే అసలు దేశపు ఆలోచన విధానం, దేశ సంస్కృతి, గ్రంథముల గురించి చదువుతూ ఆశ్చర్యపోయాను. అలా వెళుతూ ఉండగా నాకు హిమాలయాల వైపు వెళ్ళాను. నన్ను అక్కడ ఒక ఊరు ఊరు మొత్తం నాకు కనబడింది. అక్కడ జీవన శైలి యోగ జీవన శైలి. అక్కడ చేరి నేను వాళ్ళకి శిష్యుడిగా మారి వాళ్ళు చెప్పిన విధానంతో బ్రతికాను, ఇదిగో ఇలా తయారీ అని అన్నాడు. అంటే భారతీయ యోగ జీవన విధానం, ఆలోచన విధానం, ఆ జీవిత విధానం ఏదిందో దానిలో నేను బ్రతికి ఇదిగో ఇలా యువకుల్లా తయారయ్యాను. అంటే మనిషి వందేళ్లు కూడా యువకుల్లో బ్రతకగలడు అని భారతీయ యోగ సంస్కృతి తెలియజేస్తుంది ఇక్కడ. ఇది ప్రపంచానికి చెప్పాలని నాకు అనిపించింది. నేను ఎలా బాగుపడ్డానో ప్రపంచమంతా బాగుపడాలనుకుంటున్నాను కనుక నీ రచనా సమర్థత నాకు తెలుసు, నీ తాలూకా వక్తృత్వ సమర్థత అంటే ఇంకొకరు చెప్పగలిగే సమర్థత, ఒక మంచి స్పీచ్ ఇచ్చే సమర్థత అనేది ఆరటరీ స్కిల్స్, అవి నీ దగ్గర ఉన్నాయని తెలుసు కనుక నీకు చెప్తున్నాను నేను, నేను అనుభవించినవి నేర్చుకున్నవి నీకు చెప్తాను, ఇవన్నీ నువ్వు వెళ్ళి అందరికీ బోధించాలి అంటే వెంటనే డాక్టర్ రాబిన్స్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈయనకి శిష్యుడిగా మారి ఈయన ద్వారా విద్య నేర్చుకుని అక్కడి నుంచి అమెరికాలో అనేక కాలేజీలకి, అనేక కార్పొరేట్ సెక్టర్స్కి వెళ్ళి ఈ విలువలు బోధించు వెళ్ళాడు. ఈ మొత్తం నేను చెప్పింది the monk who sold his Ferrari అనేటువంటి గ్రంథంలో మీకు లభ్యమవుతుంది. ఇది ఒక సాక్ష్యం మాత్రమే. కనుక ఒక్కసారి ఈ దేశం గురించి తెలియాలి అంటే పాశ్చాత్య దేశపు జ్ఞానులు, మేధావులు చెప్పిన విషయం తెలుసుకోవాలి. అందుకే అక్కడ ప్రశ్నించి తర్కించి కానీ ఏ విషయం తేల్చరు. అలాంటి వాళ్ళు ప్రశ్నించి తర్కించి తెలుసుకున్నది ఏమిటంటే భారతీయ సనాతన సంస్కృతికి ఉన్న ఔన్నత్యం ఏంటో వాళ్ళు గ్రహించారు. అలాగే మైకేల్ డానినో అనే ఫ్రెంచ్ దేశానికి చెందిన ఒక మహానుభావుడు ఈ దేశం గొప్పతనం తెలుసుకుని ఈ దేశానికి వచ్చి ఈ దేశం సంస్కృతి గురించి తెలుసుకుని ఇక్కడే స్థిరపడ్డాడు చాలా కాలం. ఆయన ఒక అత్యద్భుతమైన గ్రంథం రచించాడు. నేను చెప్తున్న పేర్లు గుర్తుపెట్టుకుని మీరు స్టడీ చేయండి, చాలా తెలుస్తాయి. Indian culture and India's future, అది కొద్ది సంవత్సరాల క్రితమే వచ్చింది. ప్రతి వారు చదవలసిన పుస్తకం. ఇక్కడున్న అధ్యాపకులు కూడా చదవాలి, విద్యార్థులు కూడా చదవాలి. Indian culture and India's future. ఆయన ఒక మాట చెప్తారండి, అద్భుతమైన విషయం. యువతను ఉద్దేశించి చెప్తాడు. గొప్ప జీవితం అంటే విదేశ విలాస జీవితం అనుకుంటున్నారు మీరు, కానీ మనదైన సంస్కృతిని మరువరాదు అని చెప్పాడు. దీన్ని స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట నాకు ఈ సమయంలో గుర్తొస్తున్నది. ఒక చెట్టు ఆకాశమంత ఎత్తు ఎదిగినప్పుడు మొక్కగా ఉన్నప్పుడు దాని స్థితి ఏమిటి, చెట్టుగా ఉన్నప్పుడు ఆ స్థితి ఏమిటి? ఆ మొక్క చెట్టు ఎలా కాగలిగింది అంటే మట్టి వల్ల, నీటి వల్ల, వెలుగు వల్ల, గాలి వల్ల. అవునా కదా? నేను తెలుగులో చెప్తున్నా మీకు అర్థమవుతుంది కదా. మట్టి వల్ల, ఇంకొకటి నీరు వల్ల, వెలుగు వల్ల, గాలి వల్ల మొక్క వృక్షమైంది కదా. కానీ ఇంత వృక్షమైనప్పుడు అది నీరు వల్ల మట్టి వల్ల నేను ఇలా అయ్యానని చెప్పి నీరుగా మారలేదు, మట్టిగా మారలేదు, వెలుగుగా మారలేదు, గాలిగా మారలేదు, చెట్టుగానే ఎదిగింది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అదేవిధంగా మనం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విద్యలు నేర్చుకోవచ్చు. వరల్డ్ వైడ్ వస్తున్నటువంటి modern education changes, technological development, scientific development ఇవన్నీ నేర్చుకోవాలి. కానీ మనం మనంగానే ఎదగాలి, భారతీయుడు భారతీయుడుగానే ఎదగాలి, ప్రపంచానికి భారతీయత అంటే ఏమిటో చూపించాలి అని చెప్పిన మహానుభావుడు. కానీ మనమైన మూలాలు మర్చిపోరాదు. ఈ దేశానికి అటువంటి మూలములు ఉన్నాయి, విలువలు ఉన్నాయి. ఆ విలువలు తెలుసుకోవాలి. పైగా మానవ జీవితం అంటే ఇందాక చెప్పిన విలాస జీవితమే అయితే అది ఎలాగా దెబ్బతింటుందో మనం చూసాం. బ్రతుకున్నంతకాలం బలంగా బ్రతకాలి అంటే ఒక డిసిప్లిన్ లైఫ్ కావాలండి, క్రమశిక్షణతో కూడిన జీవితం. ఆ క్రమశిక్షణనే మనం ఆధ్యాత్మిక సాధన అన్నాం, మరొకటి కాదు ఇక్కడ. వాటిలోంచి వాల్యూస్ అనేది తయారయ్యాయి.
ఒక అవినీతితో సొమ్ము వచ్చే చోటు మనం కూర్చున్నాం, వద్దన్న అవినీతి సొమ్ము వచ్చే చోటు అది. కానీ వాల్యూస్ ఉన్నవాడు వాటిని పక్కకు తోసి నేను నీతిగా బ్రతుకుతానంటాడు. అప్పుడు కలిగే తృప్తి ఉందే, అది కోట్లు సంపాదించిన అవినీతి సొమ్ము కూడా ఆ తృప్తి ముందు సరిపోదండి, ఇందులో సందేహం లేదు. నాకు జరిగిన ఒక చిన్న అనుభవం, నేను చాలా కాలం క్రితం ఒక చోట భారతంలో ఉన్నటువంటి వాల్యూస్ గురించి ప్రవచనం చేస్తూ ఉంటే ఒక రెండు రోజుల తర్వాత ఒక ఎంప్లాయీ నా దగ్గరకు వచ్చారు, గవర్నమెంట్ ఎంప్లాయీ. ఏమంటే నాకు వద్దన్నా లంచం వచ్చేటువంటి ఉద్యోగం అండి, కానీ మీ ప్రవచనం నాకు మొదటిసారి నాకు వచ్చిన లంచాన్ని వద్దని పక్కకు తోసి పనిచేశాను, ఇవాళ నాకు కలిగిన తృప్తి నా ఉద్యోగ జీవితంలో ఎప్పుడూ జరగలేదండి అన్నాడు. ఆ తృప్తి చాలా గొప్పదండి. అది కోట్ల కొలది ఆస్తి కంటే గొప్పది ఆ తృప్తి. అది ధార్మికమైన తృప్తి. అది ఇక్కడ అది చాలా విశేషమైన అంశం. అలాగే ప్రవచనాలు ఏదో వృద్ధులు వింటారు అనుకుంటారు పెద్దవాళ్ళు, కానీ ఇప్పుడు పిల్లలు ఎక్కువ మంది వింటున్నారు అని నేను సంతోషంగా ఈ సభలో చెప్తున్నాను. అదే దేశ విదేశాల్లో కూడా యువత చాలామంది వింటున్నారు. అలాగే ఇప్పుడు మీడియాలో కూడా ప్రవచనాల ద్వారా స్ఫూర్తి పొందుతున్న యువతను నేను చూస్తున్నాను. అది ఆనందకరమైన అంశం. చాలా కాలం క్రితం, ఇప్పుడు ఇరవై ఏళ్ల క్రితం అనుకుంటాను, ఒక ఇద్దరు యువతులు వచ్చారు. యువతులు వచ్చి ఇవాళ మేము బ్రతుకున్నామంటే మీ ప్రవచనం వల్ల అన్నారు. ఎందుకంటే ఆ వయస్సు ఎలాంటిదంటే, ముఖ్యంగా మీరున్నటువంటి విద్యార్థి దశ, శరీరంలో యవ్వనం అంకురిస్తున్నటువంటి ఈ దశలో అన్ని ఆకర్షణలు అయోమయాలు రెండు ఉంటాయి. ఆకర్షణలు అయోమయాలు ఈ రెండే. అయోమయం ఏం అయోమయమే డెసిషన్ అనుకుంటా, అది వచ్చింది ప్రమాదం. ఇలాగ అయోమయంలో ఆకర్షణలో పడి ఒక ఫ్రస్ట్రేషన్కి గురయ్యి వాళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మో మా అమ్మో టీవీ ఆన్ చేస్తే ఆ సమయంలో ప్రవచనం వస్తుంది. వాళ్ళ అదృష్టం అక్కడుంది. అందులో హనుమంతుడు ఒక మాట అనడం కనబడుతుంది. హనుమంతుడు ఏమంటాడంటే, బ్రతుకున్నవాడు ఎప్పుడూ కూడా బాగుపడతాడు, అంతేకాని జీవితాన్ని ఎప్పుడూ అర్థంతరంగా నాశనం చేసుకోవాలనుకోకూడదు అని చెప్తాడు. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాన్ని పశ్యతి అని ఒక మాట చెప్తాడు. అంటే నశించితే అన్నీ నశించిపోతాయి, బ్రతుకుంటే ఎప్పటికైనా మంచి చూడవచ్చు అని ఒక మాట హనుమంతుడు అంటాడని చెప్పిన మాట వినగానే వాళ్ళు ఆత్మహత్య నిర్ణయం నుంచి బయటపడ్డారు. మళ్ళీ కొంతకాలం క్రితం వాడి జీవితంలో చక్కగా సెటిల్ అయ్యి కనబడ్డారండి ఇక్కడ.